ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక స్త్రీ అయితే మీకు ఫోన్ కాల్ అనేది చేయబోతుంది. ఇక దాని ద్వారా మీకు ఏం జరుగుతుంది, అలాగే ఆ స్త్రీ వల్ల ఎటువంటి శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయా లేదా అశుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయా అనేది పూర్తిగా అయితే మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో వెళ్ళి కూడా జ్యోతిష్యం చెప్పించుకొని కూడా ఉంటారు. అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్య భర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారికి నాయకత్వ గౌరవం, గంభీరం ఇవన్నీ కూడా వీరిలో అయితే అధికంగా ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు చాలా బలంగా ఉంటాయి. దీనివల్లే ఒక రకంగా వీరు ఎన్ని సమస్యలు వచ్చినా వాటితో అయితే పోరాడుతూ ఉంటారు, నిలబడుతూ ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు స్వసం స్వతహా చాలా మంచివారు. నమ్మితే ప్రాణాలైనా ఇస్తారు, అంత మంచివారు. అయితే వారు ఎవరైనా సరే ఇష్టపడటం లేదు అంటే వారిని ఎంతవరకు వీలైతే అంతవరకు దూరం పెట్టడంలో అసలు అతీయ శక్తి లేదు. అసలు మీరేంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటారే తప్ప ఎవరికి కూడా చెడు జరగాలి అని కోరుకోరు, ఆశించరు కూడా. ఏదైనా సరే నిజాన్ని ఉన్నట్లుగా ఉండేటట్లుగా మాట్లాడే వ్యక్తులు మీరు. వీరికి అబద్ధాలు చెప్పడం అనేది అస్సలు ఇష్టం కూడా ఉండదు. ఇక అబద్ధం చెప్పే వారికి కూడా వీరు ఆమడ దూరం ఉండేటువంటి వ్యక్తులు వీరు. మన అని జనాల్ని ఎంత నమ్ముతారో అంత ఎదురు దెబ్బలు కూడా వీరికి ఎక్కువగా తగిలే అవకాశం అయితే ఉంటుంది. వీరేంటంటే ఎప్పుడు కూడా ఎక్కువగా ఎదుటి వారిని నమ్మటం వలన వారికి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఎదుటి వారిని నమ్మటం వల్ల వీరు మోసపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఎదుటి వారిని నమ్మి మోసపోతూ ఉంటారు. కానీ ఆలస్యమైనా కూడా చెడు మీద మంచి ఎలా గెలుస్తూ ఉంటుందో అదేవిధంగా వీరి జీవితంలో జరుగుతూ ఉంటుంది. చివరికి వీరి మంచితనమే వీరిని గెలిపిస్తూ ఉంటుంది. అయితే వీరికి దైవభక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా వీరు దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ రాశివారు చిన్నప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే చాలా కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు వీరు బతుకుతూ వచ్చారు. ఇక ఈ విధంగా కష్టజీవులే అని అయితే చెప్పవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారు మాత్రం ఒక్క విషయంలో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి ప్రేమిస్తారు అంటే జీవితాంతం కూడా వారితోనే ఉండాలి అనుకుంటారు. అటువంటి వారు కొన్నిసార్లు అయితే మీ విషయంలో నిర్లక్ష్యం చేయటం, మిమ్మల్ని పక్కన పెట్టడం, చులకన చేయటం ఇవి మీరు అస్సలు తట్టుకోలేరు. కాబట్టి ఇటువంటి వారి విషయంలో కూడా వీరు చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. ప్రతిసారి ఇలా జరుగుతుందని కాదు, కొంతమంది వ్యక్తుల విషయంలో మాత్రం ఖచ్చితంగా అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఎవరైనా వీరిని చూసి, వీరి ముఖాన్ని చూసి, వీరి ముఖ కదలికలను చూసి, అలానే వీరి యొక్క రూపురేఖలను చూసి వీరికి ఏంటి, వీరు చాలా చక్కగా ఉన్నారు, అన్ని విధాలుగా సెటిల్ అయి ఉన్నారు, వీరికి ఏ సమస్య కూడా ఏ బాధ కూడా లేదు అని అనుకుంటూ ఉంటారు. చూడటానికి వీరు అలానే ఉంటారు. కానీ మీ మనసులో కదిలే బాధలు, మీ మనసుని మెలిపెట్టే బాధలు, మీ కన్నీటి చుక్క ఎవరికి కూడా కనిపించదు. అది ఎవరికి కూడా చూపించాలి అని కూడా మీరు అనుకోరు. ఇక మీ బాధను, మీ సమస్యను మీరే పరిష్కరించుకోవాలి అని గట్టి నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఎవరి సహాయ సహకారాలు మాకు అవసరం లేదు, మేము సొంతగానే ఎదుర్కొంటాం. స్వంతమైనటువంటి సొంతగా ఉండే బాధలను కూడా, కష్టాలని వీటన్నిటిని కూడా మేమే ఎదుర్కొని తీరుతాము అనేటువంటి మొండి పట్టుదల ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ రాశి వారిలో అవి చిన్న సమస్యలు కావు. శారీరక, మానసిక అలానే ఆర్థిక సమస్యలు కూడా వీటిని పూర్తిగా కూడా కృంగతీసేటువంటి సమస్యలుగా ఎదురవుతూ ఉంటాయి. కానీ ఒక్కటి నిజం, మీరు ఎన్ని కష్టాలు ఉన్నా మీ ఇష్ట దైవం, మీరు నమ్ముకున్న దైవం మిమ్మల్ని వెనకుండి నడిపిస్తూ ఉంటుంది. ఇక ఎన్ని పెద్ద పెద్ద గండాలు ఎదురైనా, ఎన్ని పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనా కూడా ఆ ప్రతి సమస్య నుండి కూడా మిమ్మల్ని గట్టెక్కేస్తూనే ఉంటుందనేది చెప్పుకోవచ్చు. మీరు నమ్ముకున్నటువంటి దైవం మిమ్మల్ని ఎంతమంది ఎన్ని రకాలు అవమానించినా, ఎంతమంది ఎన్ని రకాలు బాధ పెట్టినా కూడా, ఎంతమంది ఎన్ని రకాల కష్టపెట్టినా కూడా ఆ కష్టాన్ని, ఆ బాధలను మెలుచుకొని పైకి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఈ రాశివారు అనేది చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు చూడటానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా జాలి, దయ, కరుణ అనేవి వీరి యొక్క పుట్టుకతోనైతే వస్తాయి. వీరికి మధ్యలో ఎవరు చెప్తే వచ్చేటువంటివి కావు. వీరి పుట్టుకతోనే మొదలైనటువంటి లక్షణాలు అవి. ఆపదలో ఉండే వారిని చూస్తే వీరి హృదయం అనేది తరిస్తూ ఉంటుంది. ఆపదలో ఉండే వారిని నుండి ఏదో రకంగా ఆదుకోవాలి, నా నుండి ఏదో ఒక సహాయం చేయాలి, ఆపద నుండి గట్టెక్కించాలి అనేటువంటి ఆలోచనతో అయితే వీరు ఉంటారు. అలానే నా అనుకునేటువంటి వారి కోసం ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు, ఏదైనా చేస్తూ ఉంటారు, దేనికి కూడా వెనుకాడరు. అయితే ఆ కష్టం ఉండే వ్యక్తులకి అండదండగా నిలబడుతూ ఉంటారు. అలానే జీవితంలో మీరు అనుకున్నవన్నిటి కూడా లక్ష్యాలను చేరుకొని అవి అలానే జీవితంలో బాగా సంపాదించి ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబడాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరి కోరికలో నీవి ఎప్పుడు కూడా చిన్నగా కోరారు. పెద్ద పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకుంటూ ఉంటారు. వాటిని చేరటం కోసం ఎన్నో కష్టాలను, అవమానాలను, ఒడిదుడుకులను సైతం ఎదుర్కొని ముందుకైతే వెళ్తూ ఉంటారు. అలానే బంధాలు, బంధుత్వాలపైన ఎక్కువగా అమితమైనటువంటి ప్రేమను అయితే చూపిస్తూ ఉంటారు. ఇక వీరి జీవితంలో ఈ రాశి వారికి అయితే మంచితనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఒక స్త్రీ అయితే ఫోన్ కాల్ చేస్తుంది. ఇక ఈ వీరి ప్రియమైనటువంటి వారి దగ్గర నుండి కూడా ఒక ఫోన్ కాల్ రావటం అనేది ఈ రోజున జరుగుతుంది. వీరి జీవితంలో అత్యంత ఎక్కువగా ఎత్తుకి ఎదగబోతూ ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. వీరి కుటుంబ పరంగా కూడా వీరికి బాగా అయితే కలిసి రాబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఏ స్త్రీ ఫోన్ కాల్ చేస్తుందో అయితే తెలుసుకుందాం. మీరు ఎవరి నుండి అయితే ఫోన్ కాల్ రావాలని ఆశిస్తూ ఉన్నారో, ఎవరైతే వీరి జీవితాన్ని అం అందంగా మలచాలి అనుకుంటూ ఉన్నారో ఆ వ్యక్తి నుండి అయితే వీరికి ఒక ఫోన్ కాల్ అయితే ఈ సమయంలో అయితే వస్తుంది. ఇక వీరికి ఆ ఫోన్ కాల్ వల్ల వీరి జీవితం అయితే పూర్తిగా అయితే మారబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ వల్ల వీరి చుట్టూ కూడా ఉండే అనేక రకాలైనటువంటి ఎన్నో రకాల కష్టాలు, సమస్యలు, ఎవరితో చెప్పుకోలేని బాధలు అయితే తొలగిపోతాయి. ఇక మీలో కృంగిపోతూ ఎవరైతే కూడా మీ కష్టాన్ని మీ సమస్యకు చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతూ ఉన్నారో అటువంటివి కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతూ ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీకు అన్ని రకాలుగా కూడా కలిసి అయితే రాబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా మీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి అయితే ఎదగబోతూ ఉన్నారు. అయితే ఇక అంతేకాదు, మీ యొక్క జీవితంలోనే కూడా అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రాశి వారికి అయితే వీరి ఇష్టమైనటువంటి అంటే ఎవరితోనైనా ఇష్టపడుతూ ఉన్నారా అటువంటి వ్యక్తుల దగ్గర నుండి ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది ఈ సమయంలో. ఇక ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయంలో అయితే ఒక ఫోన్ కాల్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జరగబోయే సూచనలు ఈ యొక్క ఫోన్ కాల్ వల్ల అయితే ఈ విధంగా అయితే జరగబోతుందని అయితే చెప్పుకోవచ్చు.